నాలుగు సంవత్సరం క్రితం మా అమ్మగారికి పంటలో డిఫరెంట్గా ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని హాస్పిటల్ పేరు రేష్మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ హాస్పిటల్లో టీ రమణయ్య అనే ఒక డాక్టరు మా అమ్మగారికి ఎన్నీ ఉందని చెప్పి చెప్పారు దాంతో ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారండి కొన్ని రోజుల తర్వాత ఎన్నీ ఆపరేషన్ చేయాలి అని చెప్పారు ఆయన సరే ఆపరేషన్ చేస్తారు కదని చెప్పేసి ఆరోగ్యశ్రీ కింద రెండో హాస్పిటల్కి ఆయన రిఫర్ చేశారండి రిఫర్ చేసిన తర్వాత స్కాన్ రిపోర్ట్స్ తీశారు స్కాన్ రిపోర్ట్స్లో అమ్మకి క్యాన్సర్ కణాలు ఉన్నట్టు వచ్చింది ఆయన ఆ విషయం మాకు చెప్పకుండా సర్జరీ చేసేసారు అమ్మ రెండు నెలలు నా కేంద్రం భవించి చనిపోయారండి ఏదైతే ఆ స్కాన్ రిపోర్ట్స్ మాకు చూపించకుండా ఇట్లా ఈ విధంగా చేశాడు మాకు చాలా అన్యాయం జరిగింది ఆ విషయము నేను అమ్మ చనిపోయిన తర్వాత ఆయన అడిగాను నేను సార్ మా అమ్మగారు ఎందుకు చనిపోయారు ఆ తర్వాత నేను స్కానింగ్ రిపోర్ట్స్ ఇంకోసారి తీపించడం జరిగింది నాకు డౌట్ వచ్చి ఆయన టెన్షన్ పడుతూ వణుకుతూ మాట్లాడాడు ఇంకోసారి స్కానింగ్ రిపోర్ట్స్ తీపిస్తే దాంట్లో స్కానింగ్లో అమ్మకి క్యాన్సర్ ఉన్నట్టు వచ్చింది మేము అడిగాము సార్ దీంట్లో క్యాన్సల్ ఉన్నట్టు ఉంది మీరు ఎట్లా ఆపరేషన్ చేశారు క్యాన్సర్ ఉంటే చేయకూడదు అంట కదా అని చెప్పేసి అడిగితే లేదు మస్తా ఆపరేషన్ ముందు లేదు ఉంటే నేను చేయను ఇది సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అన్నారు నేను అడిగాను సరే సార్ మీరు సర్జరీకి ముందు ఏదైతే ఆ స్కాన్ రిపోర్ట్ ఉందో నాకు ఇవ్వండి అది చూసి దాంట్లో మీరు చెప్పినట్టే క్యాన్సర్ లేకపోతే మేము సైలెంట్ అయిపోతాం సార్ అంటే ఆయన లేదండి మా దగ్గర రిపోర్ట్ లేదు విజయవాడకు పంపిణీ మా దగ్గర ఎందుకు ఉంటుంది ఆరోగ్యశ్రీ వాళ్ళకి పంపిణీ చేసాము హాస్పిటల్ అని అడిగితే అదే చెప్పారు కానీ మాకు డౌట్ వచ్చి ఎక్కడైతే స్కాన్ రిపోర్ట్ తీశారో అక్కడికి వెళ్ళి ఆ స్కాన్ రిపోర్ట్ అనేది తీసుకొచ్చామండి దాంట్లో చూస్తే సర్జరీకి ముందు క్యాన్సల్ ఉంది ఇంకా దాంతో మేము సంబంధిత అధికారులను కలిసామండి పోలీస్ డిపార్ట్మెంట్ కలిశాము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము ఒక ఒకటిన్నర సంవత్సరం తిరిగినా కూడా ఎవరు న్యాయం చేయలేదండి ఏపీ మెడికల్ కౌన్సిల్ వాళ్ళని అప్రోచ్ చేశాము వాళ్ళు ఎంక్వైరీ పెట్టి ఒక కమిటీని పెట్టి డాక్టర్స్తో వాళ్ళు తెలిసింది ఏంటంటే ఈ డాక్టర్ క్యాన్సర్ ఉండగా ఇలా చేసు ఇలా చేయకూడదు అని చెప్పి అతన్ని సస్పెండ్ చేశారండి త్రీ మంత్స్ ఆ త్రీ మంత్స్ సస్పెన్షన్ అనేది చాలా అండి మాకు అది న్యాయమే కాదు అసలు ఎందుకంటే అంత ముందు చాలా ఇలానే చేస్తున్నారు దానికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర కూడా ఉన్నాయి నేను ఆ స్టేట్మెంట్స్ కూడా తీసుకొని ఉన్నాను ఎక్కువ ఉందండి ఇది ఏపీ మెడికల్ కౌన్సిల్ యొక్క సస్పెన్షన్ ఆర్డర్స్ అండి ఇది త్రీ మంత్స్ మొత్తంగా సస్పెన్షన్ ఆర్డర్స్ అండి మొత్తం ఐదు డేస్ ఫైవ్ డేట్స్లో ఎంక్వైరీ జరిగింది మమ్మల్ని ఆ డాక్టర్ని పిలిచి ఎంక్వైరీ జరిగింది వాళ్ళు ఒక కమిటీ పెట్టుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ టూ మంత్స్ ఎంక్వైరీ చేశారు చేసి కొన్ని ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి వాళ్ళ వాటి అన్నిటికి పంపించాము వీళ్ళందరూ ఎంక్వైరీ చేసి ఫైనల్గా అతన్ని సస్పెండ్ చేశారు అది కూడా త్రీ మంత్స్ అయినది ఒక మనిషి ప్రాణం త్రీ మంత్స్ అయినా అది ఒకసారి ఆలోచించి మనందరికీ తల్లి ఉన్నారు ఒకసారి ఆలోచించండి ఒక మనిషి ప్రాణం త్రీ మంత్స్ నాకు నేను నేను లేని అనుకున్నదని కోరుకునేది ఒకటే మా తల్లికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు ఇలాంటి కేసులు ఇంకా చాలా ఉన్నాయండి నేను డైరెక్ట్గా నేను ఎంక్వైరీ చేశాను పేషెంట్ ఫ్యామిలీస్తో ఆ రెయిన్బో హాస్పిటల్లో ఎన్నో అవకతవనను ఈ రెయిన్బో హాస్పిటల్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదండి ఇప్పటి వరకు ఆ హాస్పిటల్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను దయచేసి మీ మీడియా మిత్రుల సహాయం కూడా మాకు కావాలండి మా కుటుంబానికి నేను చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ చెప్పేసి గవర్నమెంట్ డాక్టర్ అండి ఈ మేడం ఈ మేడం కూడా ఇంకో కమిటీ పెట్టి ఆ మేడం డాక్టర్స్ ప్రొఫెసర్స్ అందరితో మాట్లాడి ఆ మేడం ఇచ్చిన ఒపీనియన్ సార్ ఇది ఇది చేయకూడదు ఆయన తప్పు చేశారు ఈ క్యాన్సర్ ఉంటే ఆపరేషన్ చేయకూడదు అని ఇచ్చిన రిపోర్ట్ సార్ ఇది రెండు పెట్టుకొని మేము ఫైల్ చేయాలనుకుంటున్నాము లీగల్గా వెళ్ళాలనుకున్నాను స్పందనో కంప్లైంట్ రేస్ చేశారు మూడు సార్లు ఇది చెప్పొచ్చు కదా మరి వంట సీఐ గారు సెటిల్మెంట్కి పిలిచారు కానీ ఏ రోజు కూడా ఆయన న్యాయం చేస్తారని చెప్పలేదు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు తెచ్చేపటికి సెటిల్ఫెంట్ చేస్తాం డబ్బులు ఇచ్చిస్తున్నాం ఇది న్యాయం జరగదు అన్నట్టుగానే చెప్పారు సార్ చేస్తాం ఇస్తానండి సార్ సురేంద్ర చెప్పారు సురేంద్ర హాస్పిటల్ ఆ స్టాఫ్ ఈ నవలైతే వీళ్ళిద్దరూ కలిసి నన్ను నాన్నగారికి పిలిపించి బెదిరించారు సార్ నన్ను ఒక రూమ్లోకి తీసుకెళ్ళి తలుపులు కట్టలు వేసి బెదిరించడం మా నాన్నగారు సార్ గొంటమ పోలీసు వాళ్ళు ఏంటంటే గొంటూరు పోలీసు వాళ్ళు ఏంటంటే మీకు నేను న్యాయం చేయలేము ఇది మెడికల్ ఎమర్జెన్సీ కేసు డాక్టర్లు కేసు నిలబడము అందుకే మీకు ఆనండి డబ్బులు ఇప్పిస్తాను పిలిపించి సెటిల్మెంట్ చేస్తామన్నారు నేను ఎంత చెప్పినా కూడా సార్ మాకు ఎఫ్ఐఆర్ఏ కావాలి మా అమ్మకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు నాకు ఎటువంటి డబ్బు వద్దు నేను చదువుకున్నా నేను లా విద్యార్థిని నేను పది మందికి న్యాయం చేయాలనుకుంటున్నా నాకు డబ్బు అవసరం లేదు అని చెప్పేసి చెప్పండి ఎనిమిది నాలుగు లక్షలు సార్ మీరు మా అమ్మగారి మీద పెట్టాను అయినప్పుడు మా ఫోటో బ్రతికిచ్చు లెక్క యోజీ చెప్పారు అండి మీకు స్టేజ్ చెప్పారు గారు చెప్పారు సార్ ఆయనే స్టేషన్ హౌస్ ఆఫీసర్ సిఐ గారు చెప్పారు ఆ లెటర్ సంబంధించి డీటెయిల్స్ కూడా ఉన్నాయి అది ఒక ఈవెన్ గారికి అలాగే వన్ టౌన్ సిఐ గారికి వాళ్ళకి పెట్టిన రీజనల్ పోస్ట్ అక్నాలజీమెంటే అక్నాలజీమెంట్ దానికి సంబంధించిన పోస్టర్ రిసెప్షన్ ఇవిటెట్టుకునే నేను లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని ప్రస్తుతానికైతే మెడికల్ కౌన్సిల్ త్రీ మంత్స్ సస్పెండ్ చేశారు గవర్నమెంట్గా సస్పెండ్ చేయాలని కోరు ఇక ఏ తల్లి జరగదు అదొక క్రైమ్ చాలా ఇష్యూస్ జరుగుతున్నాయండి నేను వాళ్ళని కోరుకునేది ఏంటంటే అక్కడ సమగ్ర విచారణ జరిపి జరిపి ఏదైతే ఉన్నాయో ఎంతమంది ఆయన దగ్గర ఆ రెయిన్బో హాస్పిటల్లో ఈ టీ రమణ అనేది వీళ్ళిద్దరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ ఎంతమంది బతికున్నారో ఎంతమంది చనిపోయారు లిస్ట్ తీస్తే మీకే తెలుస్తుంది ఈ త్రీ మంత్ సస్పెన్షన్ అనేది మాకు అసలు న్యాయమే కాదు అతని